Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సందువారిపాలెంలో కోటి అనే వ్యక్తి ఇటీవల కొన్ని రోజుల క్రితం దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి అనే వ్యక్తి వైసీపీలో చేరడం జరిగింది. మొట్టమొదటి నుంచి సందువారిపాలెం అనేది నాయుడు అడ్డాగా టీడీపీ పార్టీ వైపే ఉంటూ మరో పార్టీకి స్థానం లేకుండా ఒకే తాటిపై నడుస్తూ సందువారిపాలెం టీడీపీ అడ్డా అన్న పేరుతో సందువారిపాలెం ఉండేది. అలాంటిది కొన్ని రోజుల క్రితం కోటి అనే వ్యక్తి వైసీపీలో చేరడంతో ఈ విషయం తెలుసుకున్న దర్శి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భర్త లలిత్ సాగర్, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చ సమక్షంలో టీడీపీ కండవ కప్పుకొని టీడీపీలో చేరడం జరిగింది. దాంతో ఇక సందువారిపాలెం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ పార్టీ వైపే అంటూ సందువారిపాలెం పెద్దలు, యూత్ ఫోర్స్ అంటున్నారు. ఈ కార్యక్రమంలో సందు చిన్న వెంకటరామయ్య, కర్ణా శ్రీను, దారం సుబ్బారావు మరియు టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.